Tirupati జిల్లా వాకాడు నందు గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు స్వర్ణముఖి నదికి తిరుపతి మరియు పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షానికి పైనుండి ఇరవై ఏడు వేల క్యూసెక్కుల వరద ప్రవాహం రావడంతో ఈ బ్యారేజీకి ముప్పై నాలుగు గేట్లుగాను ఏడు గేట్లు ఎత్తి దిగువకు వరద నీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ I Srinivasulu మీడియాతో మాట్లాడారు. అనంతరం ఎంపీడీఓ అన్నపూర్ణారావు ఈ విషయాన్ని తెలుసుకుని ముందస్తుగా బాలరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖి నదికి నూతనంగా కాంక్రీట్తో నిర్మించిన గోడను పరిశీలించి అక్కడ చిన్న చిన్న లీకేజీలను గుర్తించి అక్కడ ఉన్న గ్రామ ప్రజలతో కలిసి ఇసుక బస్తాలను చిన్న చిన్న లీకేజీలపై వేసి నీళ్లను రానియకుండా ఆపడం జరిగింది. అనంతరం వాకాడు సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు మాట్లాడుతూ ప్రజలు బయటకు రావద్దని, వృద్ధులు, చిన్నపిల్లలు ఎవరూ నది చూడడానికి రావద్దని, ఇంటి దగ్గరే ఉండాలని, స్వర్ణముఖి నదికి భారీగా వరద నీరు రావడంతో ముంపు గ్రామాల్లోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి రామయ్య మరియు inspector Akhil Yadav, irrigation A E Krishnaiah, revenue సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, ఈరోజు వాకాడు మండలంలోని బాలిరెడ్డిపాలెం గ్రామం నందు స్వర్ణముఖి, మనం చూసే ఈ స్వర్ణముఖి రివర్ నందు ఇటీవల కురిసిన వర్షాలు, భారీ వర్షాలతో తిరుమల మరియు తిరుమల చుట్టుప్రక్కల ప్రాంతాలలో కురిసిన వర్షాల నుంచి స్వర్ణముఖిలోకి వరద రావడం వల్ల ఈరోజు దాదాపు ముప్పై వేల క్యూసిక్లు వాటరు ఈ సముద్రంలో కలవడానికి ఈ బాలిరెడ్డిపాలెం గుండా పోతుంది. అయితే రాత్రి నాలుగు గంటలకే మనకి మెసేజ్ అందింది, ఎక్కువ ఫ్లడ్ పైనుంచి వస్తుంది కాబట్టి అలర్ట్గా ఉండండి అని చెప్పి పై అధికారుల ఆదేశాల మేరకు మేము అలర్ట్ అయ్యి వెంటనే ఎక్కడైతే ఈ మండలంలో స్వర్ణముఖి రివరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతాలలో ఉండేటువంటి దారులన్నీ కూడా బుషెస్తో వాటిని క్లోజ్ చేయించడం, అక్కడ విఆర్ఓలు మరియు పోలీసులు, సచివాలయ సిబ్బంది అందరినీ కూడా అక్కడ డ్రాప్ చేయడం జరిగింది, ఎవరిని ఈ స్వర్ణముఖి రివర్ నందు పో దిగనీయకుండా. అలాగే ఇక్కడ బాలిరెడ్డిపాలెంలో మనం చూసాం, లాస్ట్ టైం మిచిగాం తుఫాన్ నందు ఈ బాలిరెడ్డిపాలెంలో ఇదే ప్రాంతంలో బీచ్ జరగడం వల్ల మొత్తం వాటర్ అంతా కూడా ఈ బాలిరెడ్డిపాలెం నిండిపోవడం చూసాం. అయితే ఇప్పుడు ముందుగానే మన హానరబుల్ ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఇరిగేషన్ వాళ్ళు ఈ బ్రీచ్ అయిన ప్రదేశాన్ని వర్షాలు రాకముందే ఇది పూర్తి చేయడం జరిగింది, కాంక్రీట్ వర్క్ అంతా. అలాగే ఇక్కడ రోడ్డు కూడా మేము వెంటనే సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ గ్రావెల్ అంతా కూడా గ్రావెల్ ఆర్అండ్బి వాళ్ళు మరియు ఎంపీడీఓ వాళ్ళ మేము అంతా టీము ఈ గ్రావెల్తో ఈ రోడ్డుని గంగనపాలెం వైపు వెళ్ళనీయకుండా ఈ రోడ్డుని కూడా బ్లాక్ చేయడం జరిగింది. అలాగే అటువైపు గంగనపాలెం వైపు కూడా రోడ్డుని బ్లాక్ చేసేసి వాటర్ అనేది బయటికి రాకుండా అవి సముద్రంలోకి పోయేటట్టు చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళు కూడా ఈ కాంక్రీట్కి మరియు ఆ కట్టకి మధ్య కూడా ఎటువంటి జరగకుండా అక్కడ మనం చూస్తున్నాము, బస్తాలతో నింపి అవన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. సో మీ ప్రజలందరినీ కోరేది ఒకటే, మేము ఎక్కువగా వాటరు తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలలో కురవడం వల్ల అవన్నీ కూడా ఇక్కడికి వస్తున్నాయి. అయితే మనకి వెడల్పు బాలిరెడ్డిపాలెంలో స్వర్ణముఖి చాలా తక్కువగా ఉంది. దానివల్ల ఇక్కడ వాటర్ అనేది ఎక్కువగా ఫ్లో అవుతూ ఉంది. మీరందరూ కూడా ఇక్కడికి ఎవరు దయచేసి కూడా రావద్దని, అలాగే ఎక్కడ కూడా మీరు స్వర్ణముఖి రివర్లో దారులు ఉండే ప్రదేశానికి వెళ్ళొద్దని చెప్పేసి మనసారా కోరుకుంటా ఉన్నాము. ఇటీవలే మనం చూసాం, చిట్టమూరులో జరిగిన సంఘటనను కూడా మనం చూసాం. సో మీరందరూ కూడా దయచేసి స్వర్ణముఖి రివర్ వైపే అసలు రావద్దని చెప్పి అందరూ కూడా ఇళ్లల్లో ఉండాలని కోరుకుంటూ మా సచివాలయ సిబ్బందికి మరియు విఆర్ఓలు, విఆర్ఏలకి, అలాగే గ్రామ అందరు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉన్నారు. వాళ్ళకి ఏదన్నా జరిగినా కూడా వెంటనే తెలియజేయమని కోరుతా ఉన్నాం. అయితే మీడియా కూడా ఎప్పటికప్పుడు మాకు సమాచారం ఇస్తూ మమ్మల్ని అలర్ట్ చేస్తున్నందుకు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. మా మండల టీం, మండల ఎంపీడీఓ గారు కావచ్చు, అలాగే ఏ ఆర్ఎన్బి ఏఈ గారు కావచ్చు, డిఈ గారు, ఇరిగేషన్ ఏఈ గారు, ఇరిగేషన్ డిఈ గారు, వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎప్పటికప్పుడు సమాయత్తం చేస్తూ ఏ ఏ వాకాడు మండలంలోకి ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకుంటున్నామని విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గత నాలుగైదు రోజుల నుంచి కురిసిన వర్షాల వల్ల పైన స్వర్ణముఖికి హెవీ ఫ్లడ్ వచ్చింది. ఈరోజు ఉదయం ఇరవై ఏడు వేల క్యూసెక్లు నీళ్లు వదలడం జరిగింది. ఇంకా కూడా వరద వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మేమందరికి కూడా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ స్వర్ణముఖి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో జరిగినటువంటి దురదృష్ట దురదృష్టకర సంఘటనలు రిపీట్ కాకుండా ఉదయం నుంచి రెవెన్యూ సిబ్బంది, పోలీసు వారు, అదేవిధంగా ఇరిగేషను, ఆర్ఎన్బి అందరం కూడా గూడూరు సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ క్లోజ్ మానిటర్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ కట్టకి కొత్తగా వేసిన సిమెంట్ కాంక్రీట్కి పాత కట్టకి మధ్యలో సన్న లీకేజెస్ వస్తుంది. దాన్ని కూడా బస్తాలు తెప్పించేసి ఇసుకతో ఫిల్ చేసి ఆ లీకేజీని కూడా అరెస్ట్ చేయడానికి మేమైతే ఇక్కడ రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, పోలీసు వారు, ఆర్ఎన్బి అన్ని శాఖల సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నాము. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని మానిటర్ చేస్తున్నారు. సబ్ కలెక్టర్ గారు కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలాంటి నష్టం జరగకుండా జాగ్రత్తగా చూసుకోమని సబ్ కలెక్టర్ గారు ఆదేశించున్నారు. కాబట్టి దాని ప్రకారం మేము ఇక్కడ చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడ ఏమాత్రం మేము మిగతా మండలంలోని ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే కాజ్వేలు ఇవన్నీ ఉంటాయి, వాటిని ఎవరు కూడా దాటకండి. ఎందుకంటే ప్రమాదం సంభవించింది. వాటర్తో మనం ఏ ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అదేవిధంగా ట్యాంక్స్ అన్నీ కూడా దాదాపుగా ఫుల్ అయి ఉన్నాయి. కాబట్టి ఆ బండ్స్ విషయంలో కూడా పంచాయతీ కార్యదర్శులు కానీ అదేవిధంగా వీఆర్ఓలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ గారి ఆదేశాలు ఇచ్చా ఎప్పుడు ఇచ్చున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెడ్ క్వార్టర్లో ఉండి ఎప్పటికప్పుడుగా ఆ చెరువులు కానీ కాజువేలు కానీ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవాల్సిందిగా మేము మండల ప్రజానికాన్ని అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Division Gudur executive engineer అండి. మనకి ఇక్కడ బ్యారేజ్ దగ్గర మొత్తం థర్టీ ఫోర్ గేట్స్ ఉంటాయి. ఈ థర్టీ ఫోర్ గేట్స్లో ఏడు గేట్స్ ఆపరేట్ చేస్తున్నాము. మనకి ప్రజెంట్ ఇన్ఫ్లో వచ్చేటికి ట్వంటీ సెవెన్ థౌజండ్స్ ఉంది, మా అవుట్ఫ్లో కూడా ట్వంటీ సెవెన్ థౌజండ్ ఉంది. మనకి గోడల దగ్గర కాజ్వే పైన వాటర్ ఫ్లో ఉంది. దానికి ఏమంటే ఎంఆర్ ఎంఆర్ఓ వాళ్ళతో, కన్సర్న్ ఎంఆర్ఓ వాళ్ళతో, పోలీస్ డిపార్ట్మెంట్తో, లైన్ డిపార్ట్మెంట్లతో అంతా కోఆర్డినేట్ చేసుకొని ఆ కాజ్వేని అయితే మూయించడం అయితే జరిగింది. మా జీలు, డిఈలు, జేఈలు అందరూ ఆ జాబ్ మీద ఉన్నారు. ఫర్దర్గా ఏంటంటే మనకి స్వర్ణముఖి ఆనకట్ట దగ్గర ప్రజెంట్ వచ్చేటికి twenty four thousand cusecs water వస్తూ ఉంది. మనకి ఇక్కడ మాత్రం మధ్యలో మామిడి కాలువ ఇవన్నీ కలుస్తాయి. ఇంకోటి ఏంటంటే మల్లిమడుగు రిజర్వాయర్లో కూడా ఐదు ఫైవ్ థౌజండ్ దాకా వదలటం జరిగింది. అదంతా మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి కొంత టైం తీసుకున్నా కూడా మనకి ప్రజెంట్ అయితే ఏ విధమైన ఇబ్బంది అయితే లేదు. మనది ఏంటంటే రెండు లక్షల ఇరవై ఏడు వేల క్యూసెక్స్ డిశ్చార్జ్తో డిజైన్ చేయబడింది ఈ బ్యారేజీ. కాబట్టి ఈ విధమైనది లేదు. నేను ఆ విధంగానే దైవాల దిబ్బ ప్లస్ మా బాలరెడ్డిపాలెం కూడా చూసుకొని వచ్చినాను. అక్కడ కూడా ఏ ఏ విధమైన ఇష్యూస్ లేవు. ఇంకా ఫర్దర్గా మనకి ఒక five to seven cusecs five to seven hundred seven thousand cusecs వరకు వస్తుందండి. ఇది ప్రతి ఒక్క లైన్ డిపార్ట్మెంట్ అంతా అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలు ఎవరిని నా నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు రివర్లోకి వెళ్ళేదానికి కానీ చూసేదానికి కానీ సాహసించదండి అనేది నా యొక్క నా మా ఇరిగేషన్ తరపు నుంచి ఒక విజ్ఞప్తి అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.